శుభోదయం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈనాటి విశేషం సోమవారం శివారాధన. ఈనాటి మరొక విశేషం Jillellamudi Amma పుణ్యతిథి. ఈనాటి మరొక విశేషం మూడవది మధ్వధర్మ మార్గావలంబులకు సత్యరఘువరతీర్థ పుణ్యదినం ఈరోజు, రఘువరతీర్థ పుణ్యదినం ఈరోజు. ఇవి సంక్షిప్తంగా ఈనాటి విశేషాంశాలు. సంప్రదాయంలో మనకు పీఠాధిపతులు, మతాచార్యులు, యోగులు, బాబాలు చాలా కనిపిస్తారు. కానీ యోగినీ దేవతలు, మాతృమూర్తులు, అమ్మ ప్రేమతో లాలించేటటువంటి మాతృమూర్తులు చాలా తక్కువ, అరుదు అనే చెప్పాలి. వారిలో ఒకరు Jillellamudi Amma. వారి పుణ్యతిథి ఈరోజు. మన దేశంలో యోగులు, బాబాలు, పీఠాధిపతులు, సన్యాసులు ఇలా అనేకం ఉన్నారు. ఇందులో ఎవరి మార్గం వాళ్ళదే, కానీ అధిక భాగం పురుషపరంగానే ఉంటుంది. ఎందుకని అంటే వారికి మాత్రమే సన్యాసార్హత ఉన్నది, స్త్రీలకు సన్యాసార్హత లేదు. కలియుగంలో నిషేధింపబడింది. బ్రహ్మవాదినో వదంతి, బ్రహ్మవాదులుగా ఉండేటటువంటి వాళ్ళంతా కూడా ఈ యుగానికి చెందిన వారు కాకూడదు. ఈ యుగంలో స్త్రీలకు గృహస్థ ధర్మమే ధర్మం అని మనకు సంప్రదాయం చెబుతుంది. పురుషులకు మాత్రమే సన్యాసార్హత. వారిలో కూడా బహూదకుడు, కుటీచకుడు, హంస, పరమహంస అన్న పేరిట నాలుగు ఆశ్రమాలు. మళ్ళీ వీళ్ళలో కూడా ఈ కలియుగంలో దండ కమండలాలు కూడా నిషేధింపబడినవి. అనేకం ధర్మ సూక్ష్మాలున్నాయి, అనేకం స్మృతులున్నాయి, అనేకం శాస్త్ర ప్రమాణపూర్వక గ్రంథాలు ఉన్నాయి. అయితే ప్రజాస్వామిక యుగమైనటువంటి ఈ కాలంలో ఎవరి మార్గాలు వాళ్ళు అవలంబిస్తూ ఉంటారు. ఎవరిని ఎవరు నిరోధించలేరు, ఎవరూ ఎవరిని నిషేధించలేరు. కనుక స్వేచ్ఛాపూర్వకమైనటువంటి ఈ యుగం, ఈ కాలంలో చెప్పుకోవడమే, జ్ఞాపకం చేసుకోవడమే మనం చేయవలసినటువంటి పని. Jillellamudi Amma ప్రేమాస్పదురాలు, లోకాలన్నింటికి కూడా క్షేమం కలగాలి అన్న పేరిట చక్కటి ప్రేమ మార్గాన్ని ఆవిడ ఉపదేశం చేసింది. ఆవిడ పుణ్యతిథి ఈరోజు. ఇది ఒక విశేషం. రెండవది, ప్రత్యేకించి మధ్వధర్మ మార్గావలంబులకు రఘువర తీర్థుల పుణ్యతిథం ఈరోజు. ప్రత్యేకించి జీవుడు వేరే ఈశ్వరుడు వేరే అనేటటువంటి మార్గాన్ని ఉపదేశం చేసినటువంటి మధ్వధర్మం గురించి విశేషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సోమవారం కనుక ఈ రోజున మనం శివారాధన చేయాలి. ఈశ్వరుడు బోళాశంకరుడు. ఏమంటే మీరు పురాణాలు ఇన్ని ఏళ్ళుగా వింటూ ఉన్నారు, ఎన్నో విషయాలు తెలుసుకుంటూ ఉన్నారు. ఒక్క విషయం గమనిస్తే రాక్షసులంతా కూడా శివుడినో బ్రహ్మదేవుడినో ప్రార్థిస్తారు కానీ ఎవరు కూడా విష్ణువును అర్చించరు. అఖండ రాక్షసులోకమంతా కూడా ప్రత్యేకించి శివుడినే వరాలను కోరి ప్రార్థించడం మనం గమనిస్తూ ఉంటాం. కారణం ఏమిటి అంటే ఆయన బోళాశంకరుడు, కళ్ళు మూసుకుంటాడు, ప్రశాంతంగా స్థిరచిత్తంతో ధ్యానమగ్నుడై ఉంటాడు. ఆయనకి ఏం కావాలి, ఏమీ అక్కర్లేదు, అన్నీ నాకు కావాలి అనేవాడితో చిక్కు సమస్య. నాలాగా నేనుంటే ఏ సమస్య లేదు, పక్కవాడిలాగా ఉండాలి అంటే నేను సమస్యలన్నీ వచ్చేవి అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ పరమశివుడు తనకులాగానే తానుంటాడు, తనకేమీ అక్కర్లేదు, ప్రశాంతంగా ఉంటాడు, నిశ్శబ్దంగా ఉంటాడు, కన్నులు మూసుకుని ఉంటాడు. నెత్తిన పరమశివుడు గంగను ధరించి ఉంటాడు. తెల్లని వస్త్రంతో తెల్లని వెండి మంచు కొండపై గంగా నది శిరస్సున నిరంతరం అభిషేకం చేస్తూ ఉండగా ప్రశాంత చిత్తంతో ధవళవర్ణంతో ఉంటాడా స్వామి. శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్తం త్రినేత్రం శూలం ఖడ్గంచ పరశుమభైదం దక్షభాగే వహంతం నాగం పాశంచ ఘంటాం ప్రళయహుతవహం అంకుశం వామభాగే నానాలంకారయుక్త స్ఫటికమణి ఇభం. తెల్లగా మెరిసిపోయేటటువంటి స్ఫటికవర్ణంలో ఉండేటటువంటి ఆ పరమశివుడిని సోమవారం ఈ రోజున మనం స్తోత్రం చేద్దాం. వారి అనుగ్రహంతో ప్రశాంతమైన మనస్సుతో ఆనందంగా ఉందాం, చిరునవ్వులు చింతిద్దాం, లోకాలన్నిటికీ కూడా శాంతి కలగాలి అని కోరుకుందాం అని విన్నవిస్తూ శుభమస్తు.